ప్రధాని మోదీ విశాఖపట్నం చేరుకున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్లో ప్రధాని మోదీకి governor Abdul Nazeer, C M Chandrababu, deputy C M Pawan Kalyan, B J P నేతలు ఘన స్వాగతం పలికారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నం చేరుకున్నారు. విశాఖ విమానాశ్రయానికి చేరుకున్న మోదీకి governor Abdul Nazeer, C M Chandrababu, deputy C M Pawan Kalyan, A P B J P అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరి, ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. విశాఖ పర్యటనలో ప్రధాని మోదీ రెండు లక్షల కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. విశాఖ రైల్వే జోన్, పారిశ్రామిక hub, green hydrogen hub, bulk drug పార్కులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లతో కలిసి ప్రధాని మోదీ భారీ రోడ్ షో చేయనున్నారు. ప్రధాని పర్యటన దృష్ట్యా పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. రోడ్ షో అనంతరం ప్రధాని మోదీ ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొననున్నారు. ప్రధాని మోదీ విశాఖ పర్యటనలో రెండు లక్షల కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. విశాఖ రైల్వే జోన్కు శంకుస్థాపన చేయనున్నారు. అలాగే వర్చువల్గా అనేక అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. పారిశ్రామిక హబ్, గ్రీన్ హైడ్రోజన్ హబ్కు శంకుస్థాపన చేయనున్నారు. దాదాపు మూడు గంటల పాటు ప్రధాని మోదీ విశాఖలో ఉండనున్నారు. అనంతరం ఆయన విశాఖ నుంచి ఒడిశాలోని భువనేశ్వర్కు వెళ్లనున్నారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమానంలో విశాఖపట్నం చేరుకుని సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు రోడ్ షోలో పాల్గొన్నారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానం సభా వేదిక వద్ద నుంచి వర్చువల్గా పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం బహిరంగ సభలో మాట్లాడారు. సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు సభా వేదిక నుంచి బయలుదేరి విశాఖ విమానాశ్రయానికి చేరుకున్నారు. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు విశాఖ నుంచి విమానంలో భువనేశ్వర్ బయలుదేరి వెళ్లారు. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ విశాఖలో సుమారు మూడు గంటల పాటు వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారని, వెంకటాద్రి వంటిల్లు రెస్టారెంట్ ప్రాంతం నుంచి సుమారు కిలోమీటర్ పొడవున రోడ్డు షోలో పాల్గొని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సభా వేదిక వరకు చేరుకున్నారు. ఏయూ గ్రౌండ్స్ లో వర్చువల్ గా విశాఖపట్నం రైల్వే జోన్ ప్రధాన కేంద్రం సహా పూడిమడికలో గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలో bulk drug park, Krishnapatnam industrial node, Guntur to Bibi Nagar, Gooty to Pendekallu railway లైన్ల డబులింగ్ వంటి పనులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. పదహారవ నెంబరు జాతీయ రహదారిలో చిలకలూరిపేట ఆరు లైన్ల బైపాస్ ను జాతికి అంకితం చేయడంతో పాటు పలు జాతీయ రహదారులు, రైల్వే లైన్లను వర్చువల్ గా ప్రారంభించారు.